Vaikunta Ekadashi సందర్భంగా పాలమూరులో వైష్ణవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడిపోతున్నాయి. ఉదయం నుంచే, ప్రాతకాలం నుంచే భక్తుల సందడి ఇక్కడ మొదలైందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పాలమూరు నడిబొడ్డున వెలిసినటువంటి శ్రీ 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 సింహగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల సందర్శన, భక్తుల దర్శనం కోసం అనేక రకాల ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ క్రమంలోనే మనతో పాటుగా ఆలయ బ్యూటిఫికేషన్ చైర్మన్ పోల శ్రీనివాస్ గారు, అలాగే వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అనితారెడ్డి గారు, అలాగే జిల్లా rice millers association chairman Chennarapu Krishnaiah గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ఏకాదశి అంటేనే వైష్ణవాలయాల్లో ఒక సందడి నెలకొంటుంది. ఈరోజు భక్తుల ప్రవాహం ఎలా ఉంది సార్?
భక్తుల ప్రభావం చాలా బాగుందండి. ఉదయం 5 o'clock స్వామివారి గరుడ సేవ ద్వారా స్వామివారు లోపలికి ఉత్తర ద్వారం గుండా లోపలికి ప్రవేశించారు స్వామివారు. అప్పుడు కూడా మహిళా భక్తులు కోలాటాలతో సహా చాలామంది భక్తులు వచ్చారు, భక్తులు వస్తున్నారు. వారికి తగ్గట్లు కూడా ప్రసాదాలు కానీ తీర్థప్రసాదాలు కానీ ఈరోజు ముఖ్యంగా ప్రత్యేకంగా బంగారు పుష్పార్చనతో స్వామివారికి చేస్తాము. భక్తులు కూడా చాలా వస్తున్నారండి.
ముఖ్యంగా సింహగిరిలో ఎప్పుడు లేని విధంగా ఈసారి తీర్థ ప్రసాదాలు అన్నీ కూడా చాలా అద్భుతంగా చేశారు. అంటే మీ నేతృత్వంలో ఏర్పాట్లు ఎలా సాగాయి?
ఏర్పాటు అనేది మా కమిటీ కానీ మా మర్చెండైజ్ సభ్యులు కానీ అందరి కోఆపరేషన్తో వచ్చిన భక్తులకు ఎవరికి కూడా ఎటువంటి లోటు లేకుండా చేస్తున్నామండి.
స్థానిక శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆలయ అభివృద్ధి కోసం వారి సహకారం ఎలా చేసుకోబోతున్నారు?
ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఒకటే చెప్పారండి, మన లక్ష్మీనరసింహ మహబూబ్ నగర్లో ప్రాముఖ్యత చెందింది. అర్ధరాత్రి రాత్రి 12 గంటలకు వస్తే కూడా దేవాలయం కోసం కావాల్సినది ఏ సహకారం కానీ అందిస్తామని చెప్పారు.
త్వరలో ఎలాంటి అభివృద్ధి పనులకి ఇక్కడ శ్రీకారం చుట్టబోతున్నారు?
త్వరలో మన విద్యా ప్రదాత సరస్వతి పుత్రుడైనటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు వేద పాఠశాల ఒకటి మన గోపురం ముందులో అటు గరుత్మంతుడు ఇటు ఆంజనేయ స్వామి రెండు విగ్రహాలు పెట్టాలని ప్రపోజల్ పెట్టినాము. సార్ దానికి అంగీకరించినారు. దానికి ఎటువంటి సహకారమైనా ఇస్తామని చెప్పారు.
ఈసారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఎప్పుడు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి?
8 ఫిబ్రవరి అండి. 8 ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుంది, 13 ఫిబ్రవరికి అయిపోతాయి. మొదటి రోజు సుదర్శన నరసింహం ఉంటుంది, రెండో రోజు గరుడ ప్రసాదం ఉంటుంది, మూడో రోజు స్వామివారి ఎదుర్కోలు ఉంటాయి, నాలుగో రోజు కళ్యాణం ఉంటుంది, ఐదవ రోజు తేరు ఉంటుంది, గంజిలో నుంచి మార్కెట్ నుంచి తేరు ఉంటుంది. ఐదవ రోజు ఆరవ రోజు చక్రతీర్థము, స్వామివారికి 108 వెండి కలశాలతో అభిషేకంతో బ్రహ్మోత్సవాలు అయిపోతాయండి.
ఉత్తర ద్వార దర్శనం ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఎలాంటి అంటే సందడి నెలకొందని చెప్పి భావించారు?
ఈరోజు అయితే నాకు అనిపిస్తుంది ఆధ్యాత్మిక వాతావరణం చాలా మంచిగా అనిపిస్తుంది, పండుగ వాతావరణం కనిపిస్తుంది.
ముఖ్యంగా ఈ బ్యూటిఫికేషన్ చైర్మన్గా అవకాశం ఇచ్చిన సందర్భంగా మీరు ఎలాంటి
నేను అంటే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, మన శాసనసభ్యులు, మరియు మా మర్చంటైజ్ సభ్యులు, మా పెద్దలు, మా ప్రముఖులు నా మీద నమ్మకంతో ఈ బాధ్యత అప్పగించారు నాకు. నేను దాన్ని ఎటువంటి ఇది లేకుండా కార్యక్రమాన్ని నిర్వహిస్తానని అనుకుంటున్నాను.
Thank you, thank you sir. అమ్మ చెప్పండి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఈ రైతుల ప్రాంగణంలో ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ఈరోజు ఈ వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఎలా జరుగుతుంది?
చాలా బాగా ఆధ్యాత్మికంగా జరుగుతూ ఉన్నాయి. మహిళలు ఉదయమే కోలాటలతోనే స్వామివారిని ఉత్తర ద్వారం ప్రవేశం జరిగింది. అదేవిధంగా ఆ స్వామి దయ వల్లనే నాకు ఈ మార్కెట్ ప్రాంగణం, వ్యవసాయ మార్కెట్ ప్రాంగణంలో ఉన్న ఈ చైర్మన్ రావడం కూడా నాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఆ స్వామి దయ ఉండి ఈసారి అదృష్టం కొద్దీ దేవుడు కూడా మంచికి ఎప్పుడు సహకరిస్తాడన్న విధంగా ఈసారి వర్షాలు అంటే పంట చేతికి వచ్చినాక వర్షం అనేది రాలేదు, రైతులందరూ సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా మా ప్రభుత్వం కూడా వారికి అన్ని విధాలుగా సహకరిస్తుంది రైతులకు. ఇప్పుడు మొన్ననే ప్రకటించింది రైతు భరోసా అవన్నీ ప్రకటించింది. మొన్న 500 బోనస్ కూడా ప్రకటించడం, దానివల్ల రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు పల్లి సీజన్ స్టార్ట్ అయింది. పల్లి కూడా చాలా బాగుంది. వ్యవసాయ రైతులందరూ సంతోషంగా ఆనందంగా ఆ స్వామి దయ వల్ల ఆనందంగా ఉన్నారు అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
రైతుల పక్షాన ఇంకేం కోరుకున్నారమ్మా?
రైతుల పక్షాన వాళ్ళు సంతోషంగా ఉంటేనే దేశం సుభిక్షంగా ఉంటుంది. రైతులు బాగుంటేనే మన దేశం సుభిక్షంగా ఉంటుంది.
ముఖ్యంగా ఇక్కడ ఉండేటటువంటి ప్రముఖుల యొక్క అభిప్రాయాలు చూస్తే కనుక ఆలయం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతోంది. అన్ని వర్గాలు, ముఖ్యంగా రైతాంగం యొక్క సహకారం మరవలేంది. రైతాంగం నిజంగా రైతాంగాన్ని కూడా ఆ స్వామివారు చాలా బాగా చూసుకుంటున్నారు. వారి ఆశీర్వచనాలతో ఈసారి పాడి పంటలతో పాలమూరు రైతాంగం సస్యశ్యామలంగా విరాజిల్లుతుందని చెప్పి చెప్తున్నారు. పోల శ్రీనివాస్ గారు ఒక విషయాన్ని స్పష్టం చేశారు. వచ్చే నెలలో ఫిబ్రవరిలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఉంటాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతి హైందవ భక్తుడు లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని సందర్శించి స్వామివారి కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రులు కావాలని చెప్పి ఆయన పిలుపునిస్తున్నటువంటి పరిస్థితి. Video journalist Hussain Venkatesh, TS news, Mahabubnagar.